జోరుగా సాగుతున్న ప్రచారం. మండల పరిధిలోని బుడ్డగాని తాండాలో గాజులయ్య తాండా, బండ తాండా గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ప్రచారంలో దూసుకు వెళ్తున్న అభ్యర్థి. ఈ కార్యక్రమంలో ఆయన గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తానని, కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నానని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాలు రాథోడ్ బుడ్డేన్ తండా గ్రామ పంచాయతీ నుంచి నన్ను ఎన్నుకున్నారు పెద్ద మనుషులు అందరూ. బుడ్డేన్ తండా నుంచి మన బుడ్డేన్ తండా గ్రామ పంచాయతీలో గాజులాయ తాండా, బండా తాండా, చప్టా తాండా, ఇంకోటి మా తాండా వెనకలు కూడా ఒకటి ఉంది, ఇంకోటి కిరణాకుం తాండా. అందరూ నన్ను ఎన్నుకొని మన కాంగ్రెస్ అభ్యర్థిగా పేద మనుషులు అందరూ నాకు బలపరిచారు. అదేవిధంగా నన్ను నమ్ముకున్నారు వాళ్ళు. ఈ బాబు బాలు బాలు రాథోడ్ అయితే ఏ పనులు అయినా చేపిస్తాడని. ఇంకోటి కాంగ్రెస్ పార్టీ మన అధికారంలో ఉంది కాబట్టి మన వాకిటి మంత్రి గారు కూడా చాలా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు ఫోన్ చేసినా లేపుతాడు, మాట్లాడతాడు, మంచిగా రెస్పాన్స్ ఇస్తాడు. అదేవిధంగా నేను ఎందుకు ముందు వచ్చాను అంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి నేను గతం రెండు సంవత్సరాల నుంచి ఇది దాంట్లోనే ఉన్నా. గతంలో నేను ఏ పార్టీ లేకున్నా కూడా రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, కొన్ని తమ్మలు కానీ, ఇండ్లు కానీ చేపిస్తున్నాము. ఇదే విధంగా మీరు అందరూ కత్తెర గుర్తుకు ఓటేసి అందరూ సహకరిస్తే ఇంకా ముందుకెళ్ళి ఎమ్మెల్యే సార్తో కొట్లాడి కూడా అందరూ పేద మనుషులకు తీసుకెళ్ళి ఏ పనులైనా కానీ తీసుకొచ్చి రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, వాటర్లు కానీ, ఒక ట్యాంక్ కూడా వచ్చింది. అది కూడా పైప్ లైన్ ఆల్రెడీ అయిపోయింది. దాదాపు అది ఆరు లక్షలు ఇరవై వేలు ఎంతో ఉంది. అది కూడా స్టేట్మెంట్ అయిపోయింది. అది కూడా త్వరలోనే వస్తుంది. అదేవిధంగా గాలితో రెండు రోడ్లు కూడా వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక రెండు రోడ్లు వచ్చినాయి. ఇప్పుడు మనకు ఎలక్షన్ వల్ల కొన్ని పనులు ఆగిపోయినాయి. దాని తర్వాత వచ్చిన తర్వాతనే వెంటనే వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి అన్ని పనులు తీసుకొచ్చి అందరినీ సహకారం, అందరూ పెద్ద సహకారంతోన ఆ పనులన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ముందర పెట్టుకొని ఈ అన్ని పనులు కూడా చేపిస్తానని మాటిస్తున్నాను. ఇదే విధంగా మీరు అందరు నాతో వెనుక ఉండాలి. బండతాండ కానీ గాలితాండ కానీ కొన్ని అక్కడ కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా త్వరనే చేస్తా. ఒక తాండ వెనకాల కూడా ఒక తాండ ఉంది, అక్కడ కూడా ఒక రోడ్లు కొద్ది నీళ్ళు లేవు. దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. అది కూడా మాట్లాడి దాదాపు అది కూడా ఒక రెండు లక్షల ఇరవై వేలు ఏదో స్టేట్మెంట్ వచ్చింది. అది కూడా తొందరలోనే ఎలక్షన్ అయిన తర్వాతనే దాదాపుగా ఒక పదిహేను పది రోజుల్లోనే అది కూడా పని చేపిస్తానని. ఇల్లు కొందరికి ఇల్లులు కూడా సరిగా రాలేవు. సార్ కూడా చెప్పారు, మొన్న అధ్యక్ష చిన్న చిన్న గొడుగు కూడా కలిసినాము, పదిహేను ఇల్లు చెప్పిండ్రు. ఇంకో పది ఇల్లు ఎక్కువ ఇస్తాను, బాగానే గెలిచిరా ఇరవై ఐదు ఇల్లు ఇస్తాను, ఎవరికి ఇస్తావు మాట ఇయ్యి, అందరినీ చేసి మాట ఇచ్చి అందరూ చేసి ఇస్తానని చెప్పు. నిన్న ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళినాము, ఆ సార్ కూడా అలాగే చెప్పారు. ఏ విధంగా అయినా కూడా అందరినీ కలుపుకొని ఎలాంటి డౌట్ పడకుండా పేద మనుషులు అందరి అంటున్నా, తాండలు అందరూ అంటున్నా, ఎవరు డౌట్ పడకండి, అందరినీ కలుపుకొని నేను రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇల్లులు కానీ అందరి సరి సగంతో చూస్తా. ఆ తాండా ఈ తాండా ఈ పార్టీ ఆ పార్టీ అని చూడాను. అందరినీ కలుపుకొని నా ఇంటి పెద్ద మనుషులు లేక ఇంటి మన ఇంటి మనుషులు లేక అన్ని కలుపుకొని అందరినీ కలుపుకొని ఈ పనులన్నీ ముందు వెళ్ళి చేపిస్తాను.
మనిషిలాగా ముందుకెళ్తా.
దాదాపుగా ఒక ఏ వెయ్యి యాభై అరవై ఓట్లు ఉన్నాయి. అందరు భారీ మెజార్టీతో నాకు కత్తెర గుర్తు వచ్చింది. మనకి ఈ కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో అందరూ అందరూ గెలిపిలని అందరినీ పెద్ద మనుషులు కానీ తాండా అందరూ చిన్నలు పెద్దలు అవ్వ తాతలు బాబాయిలు హైదరాబాద్లో ఉన్న బాంబేలో ఉన్న కూడా అందరూ వచ్చి భారీ మెజార్టీ కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిలని కోరుకుంటున్నాను.
దిగా దిగా గెలిపోతుంది. చిన్న పెద్ద అందరూ బయట ఉన్న హైదరాబాద్ ముంబై నుంచి
ఇదే విధంగా మీరు అందరూ నాకు నమ్ముకున్నారు. బాలురాత్రులు ఉంటే మనకు ఏ విధంగా కానీ పనులు చేపిస్తారు. ఎప్పటి నుంచి కూడా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇలాగే ఉన్నాను, అందరు నమ్ముకున్నారు నన్ను. కాబట్టి వాళ్ళకు ఎప్పుడైనా కానీ రాత్రి పన్నెండు నుంచి పన్నెండు గంటలకు వచ్చినా ఒక్కడి గంటలకు వచ్చినా లేచిపోయే వాళ్ళ ఏ సమస్య ఉన్నా ముందుకెళ్ళి పనులు చేపిస్తాను.
తీరుస్తారు.
అందరు మీరు సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు బాలునాయక్. ధన్యవాదాలు. మహిళలు కూడా రాలేవు, అవి కూడా త్వరలో దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఆగినాయి.
ముసలి
అవి అవి కూడా ఇంకా ఇప్పటి వరకు రాలే. త్వరలోనే ఈ కొత్త పింఛన్లు కూడా ఏమైనా ఉంటే కూడా అందరినీ ఆడపిల్లలు మా ఆడపిల్లలు కానీ అందరు మన మొగులు కూడా చాలామంది ఉన్నారు దీంట్లో, అందరినీ తీసుకెళ్ళి త్వరలోనే ఆ పింఛను కూడా చేపిస్తానని మాటిస్తున్నాను.
ముసలి
కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ పింఛను కూడా త్వరలోనే చేపిస్తానని అందరినీ తీసుకెళ్ళి వాళ్ళది కూడా మంజూరు చేపిస్తానని మాటిస్తున్నాను. ఇంకోటి మన స్కూల్ కూడా ఇక్కడ అంగన్వాడీ స్కూల్ కూడా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ స్కూల్ కూడా త్వరలోనే అది కూడా చేపించినాము. త్వరలోనే అది కూడా వస్తుంది. దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. వాకిటి శ్రీ గారి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయాసం కూడా ఏమైనా ఉన్నా కూడా చెప్తాము. ఇంకోటి మన పిల్లలు కొన్ని కొందరు పిల్లలు కూడా సైకిల్ కూడా లేవు. దాదాపు ఈ నుంచి కనుమల ఒక ఐదారు కిలోమీటర్ వస్తుంది.
కన్మనూరు నడుచుకున్నాను.
పాప వాళ్ళు కూడా చాలా నడిచి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా మంత్రి దృష్టికి వెళ్ళి వాకిటి శ్రీ గారి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా సైకిల్ ఇప్పిస్తానని అందరినీ మాటిస్తున్నాను.
గ్రామ యువత కలిపి
ఇదే విధంగా ఏ పనులు ఉన్నా కూడా మన గ్రామ పంచాయతీ బుడ్డి తన గ్రామ పంచాయతీకి రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని అందరినీ మాటిస్తున్నాను.
అభివృద్ధి
జై శివలాల్, జై శ్రీరామ్.
కత్తెర.